బసిరెడ్డిపల్లిలోని క్రిష్ణగిరి క్షేత్రంలో శ్రీ శ్రీ సద్గురు కృష్ణానంద స్వామి ఇచ్చే ఆయుర్వేద మందులతో తమ తమ రోగాలు నయమవుతున్నాయని రోగస్తులు తెలిపారు.
నువ్వు అప్పటి నుంచి అంటున్నా, పిల్ల చిన్నప్పటి నుంచి అంటున్నావు.
కావద్దు. ఇంకేంటమ్మా?
నిమ్మకాయలు ఇవ్వలేదు.
ఒకటి కాలు నొప్పి ఉందా?
కామరాజు నా పేరు, పెద్దపల్లి. మేము కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాం. అయితే ఈ బ్యాగు ఉన్నది కాబట్టి మళ్ళీ రీఆపరేషన్ చేస్తానన్నారు. చేస్తానంటే ఆపరేషన్ చేయించుకోకుండా ఇక్కడికి వచ్చాను. అయితే ఇప్పుడు స్వామి దగ్గరికి వచ్చిన 12 రోజుల క్రితం నుండి 12 రోజులు అయింది. ఎందుకంటే సండేనే ఇక్కడ ఉంటారు కదా స్వామివారు, ఆ ఉద్దేశం కొద్దని 3 రోజుల ముందే వచ్చేసిన. ట్రీట్మెంట్ తీసుకుంటే అప్పటికి ఇప్పటికి అయితే బాగానే ఉంది.
నమస్కారం అండి, నా పేరు రాజేష్, జనగాం నాది. నాకు డిసెంబర్ 26 తారీఖు AML అని తెలిసింది. అక్కడ ఒక కీమో తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చాక ఈ 5 మంత్స్ నుంచి ఇక్కడ మెడిసిన్ వాడుతున్నాను. ఇప్పుడు కొద్దిగా క్యూర్ ఉంది, ఇప్పుడు మొత్తం అయిపోయింది అన్నారు. 5 మంత్స్ బ్యాక్ కీమోథెరపీ నిమ్స్ హాస్పిటల్లో చేయించుకుని ఉండే. తర్వాత చాలా వీక్ అయిపోయాను కీమోథెరపీ తర్వాత. ఇక్కడికి వచ్చాక యాక్టివ్గా అయ్యాను, ఇప్పుడు నార్మల్గా తిరగలుగుతున్నాను.
నా పేరు నవీన్ కుమార్. నేను కూకట్పల్లి హైదరాబాద్ నుండి వచ్చాను. ఇంతకుముందు నాకు క్యాన్సర్ అని రెండోసారి తెలిసింది. ఫస్ట్ ఒకసారి ఆపరేషన్ అయింది, మళ్ళీ ఇప్పుడు ఒకసారి ఆపరేషన్ అయింది. ఈ యూట్యూబ్లో చూసి స్వామి దగ్గరకు వచ్చాను. ఇప్పుడు పర్వాలేదు, కొంచెం మంచిగానే ఉంది ఇప్పుడు. నేను ఇక్కడికి 3 వారాల నుండి వస్తున్నాను.
యశోదలో చేయించుకున్నాను. టెస్ట్ అన్నీ చేసినాక తెలిసింది క్యాన్సర్ అని. ఒక కీమో తీసుకున్నాక వచ్చేసినాం, ఇక్కడికి వచ్చాం. ఇక్కడ తెలిస్తే.
ఇక్కడికి వచ్చినాక ఎట్లా ఉంది?